ఇదే కదా సంతకం? సార్ చేయి. అమ్మా. మళ్ళీ ఆయన పరిచయం కదా. आपको भी मुबारक, आपको भी। అంత మొదటిసారి.
వేదిక నూతనంగా ఎన్నిక కాబడిన గౌరవ ఎమ్మెల్యే శాసనసభ్యులు శ్రీ తూర్పు జయప్రకాష్ రెడ్డి గారిని, శ్రీ ఆంధ్ర నియోజకవర్గ శాసనసభ్యులు క్రాంతి కిరణ్ గారు, ప్రజా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులందరికీ.
ఈరోజు జిల్లా పరిషత్ సర్వసభ సమావేశానికి విచ్చేసిన మన నూతనంగా ఎన్నికైన.
ఎవరు నచ్చే
అన్న దాన్ని ప్రభా
చెప్పండి. అన్న ఒకసారి వాళ్ళతో వాళ్ళతో కలిపి.
కోరుతున్నాను. చెప్పండి, దాన్ని మనం నోట్ చేసుకుంటాం. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది.
సభకు నమస్కారాలు. సభాధ్యక్షులు ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఎలక్షన్ కోడ్ ఉన్నది వాస్తవమే, విధానపరమైన ముఖ్యంగా కలెక్టర్ గారి దృష్టికి తెస్తున్నా. జిన్నారం మండలంలో గడ్డలు పెట్టుకోవడం జరిగింది. కాంపౌండ్ వాళ్ళు పెట్టుకోక మొదలే గ్రామస్తులు ఇద్దరు చనిపోతే అక్కడ ఆ ప్రభుత్వ భూమిలో ఇద్దరిని బొంద పెట్టడం జరిగింది. మరి ఆ కంపెనీ వాళ్ళు ఆ బొందలను తీసేసి చుట్టుముట్టు ఫెన్సింగ్ వేయడం జరిగింది. మరి ప్రభుత్వ అధికారులు అక్కడ ఉన్న విఆర్ఓ చూస్తున్నాడు, ఆర్ఐ చూస్తున్నాడు, ఎంఆర్ఓ చూస్తున్నాడు, అందరు చూస్తున్నారు. మేము ఎన్నోసార్లు వాళ్ళ దృష్టికి తెచ్చినా కానీ ఆ కాంపౌండ్ వాళ్ళు కూలగొట్టలేదు. మరి ఈ మధ్యనే ఒక వన్ వీక్ బ్యాక్ ఆర్డీఓ గారికి చెప్తే మొన్న తీసివేయడం జరిగింది. మరి ఇంతవరకు వాళ్ళ పైన క్రిమినల్ కేసు చేయలేదు. ఒక ప్రభుత్వ భూమిలో ఒక గుడి చేసుకుంటే క్రిమినల్ కేసు చేస్తున్నారు. మరి మన అధికారులేమో ఆ విధంగా చేస్తున్నారు. దయచేసి మీరు వాళ్ళ పైన చర్య తీసుకుంటారా తీసుకోవారా అది మీ ఇష్టం. కానీ ఇక్కడ శ్మశాన వాటికకు మాత్రం ఏదైతే సర్వే నెంబర్ లెవెన్ ఉందో అలా ఎకరనో రెండు ఎకరాలు కేటాయించాలి. ఆ భూమిని ఆ ఇండస్ట్రీకి మాత్రం అలాట్ చేయొద్దని సభాముఖంగా జిల్లా కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
విషయం చెప్పారు. అయినా కూడా మరి శాసనసభ్యులుగా జిల్లా హెడ్ క్వార్టర్ ముఖ్యంగా ఇది నోట్స్ నోట్ ప్రిపేర్ నోట్స్ ఉంటుంది కదా సార్, నోట్ జిల్లా కేంద్రంలో గవర్నమెంట్ హాస్పిటల్ ఈ యొక్క హెడ్ క్వార్టర్ కింద దాదాపు నారాయణఖేడ్ నియోజకవర్గం కానివ్వండి, జహీరాబాద్, పటాన్చెరు, నర్సాపూర్, అట్లాగే ఈ పక్కకు ఉన్నటువంటి నేషనల్ హైవే, బాంబే హైవే. అయితే ఇక్కడ మెడికల్ కాలేజ్ అంశానికి సంబంధించి మరి ఇక్కడ ఉన్నటువంటి రూలింగ్ పార్టీ ఎంపీ ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ఈ యొక్క జిల్లా పరిషత్ సమావేశము ముఖ్యమంత్రి గారు కూడా మొన్న ఎన్నికల మేనిఫెస్టోలో మెడికల్ కాలేజీని తప్పకుండా సంగారెడ్డికి ఇస్తానని మాట ఇవ్వడం కూడా జరిగింది. మరి ఈ యొక్క జిల్లా పరిషత్ బాడీ తక్షణమే మెడికల్ కాలేజీని సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్లో ఏర్పాటు అయ్యే విధంగా ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని నేను ఈ సందర్భంగా నేను సభాధ్యక్షులను కోరడం జరుగుతుంది. అట్లాగే మూడు నాలుగు అంశాలు ఉన్నాయి. ప్రస్తుతానికి మనకు సింగూరు మంజీరాలో నీళ్లు లేవు. రానున్న సమ్మర్లో చాలా నీటి సమస్య ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎమర్జెన్సీ కింద సంగారెడ్డి నియోజకవర్గంలో మరి నాలుగు మండలాలు రెండు మున్సిపాలిటీలలో వాటర్ ఇబ్బంది ఉంది కాబట్టి బోర్ల ద్వారా ప్రత్యేకంగా నిధిని కేటాయించి తక్షణమే తగిన చర్యలు బిఫోర్ తీసుకునే ప్రయత్నం చేయాలని నేను కలెక్టర్ గారిని కూడా కోరడం జరుగుతుంది, సభను కూడా కోరడం కూడా జరుగుతుంది. ప్రధానంగా ఏంటంటే ఇవన్నీ కూడా ఎమర్జెన్సీ, వాటర్ కూడా ఎమర్జెన్సీ కాబట్టి కోర్టు పరిధిలో రాదు కాబట్టి దీన్ని కూడా కొద్దిగా అలాగే సాస్పేట మున్సిపాలిటీకి ఒక ఇరవై ఐదు ఎకరాలు తక్షణమే జిల్లా కలెక్టర్ గారు సంబంధిత ఆర్టీఓ అధికారులకు ఆదేశాలు ఇచ్చి తొందరగా ఆ యొక్క చర్యలు తీసుకోవాలని నేను ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. అట్లాగే ఈ శిల్పారామం కూడా చాలా పెండింగ్ ఉంది. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు స్టార్ట్ చేసిన దాన్ని కూడా ఫండ్స్ మొబిలైజేషన్ చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని నేను సభను కూడా కోరడం జరుగుతుంది. అట్లాగే ఈ యొక్క నియోజకవర్గంలో దాదాపు నలభై వేల మంది ఇళ్ల స్థలాలు లేక నిరుపేదలు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇప్పించడానికి తగిన బడ్జెట్ని ప్రభుత్వం ద్వారా అసైన్మెంట్ రైతులకు ఇచ్చి నలభై వేల సంగారెడ్డి నియోజకవర్గం నలభై వేల మంది ఇళ్ల స్థలాల కోసము భూసేకరణ చేసి అంటే ల్యాండ్ అక్విజిషన్ చేసి తక్షణమే వాళ్ళందరికీ ఇచ్చే విధంగా తగిన చర్యలు ఈ జిల్లా పరిషత్ సమావేశం ద్వారా జరగాలని నేను ఈ సందర్భంగా మరి ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. దయచేసి ఇది మన అంటే మేము ఎన్నికైన తర్వాత మొదటి సమావేశం కాబట్టి ఈ ముఖ్య అంశాలు మెడికల్ కాలేజ్ అండ్ మరి నీటి సమస్య కానివ్వండి, లేకపోతే ప్లాట్ల విషయం కానీ ఇట్లా మూడు నాలుగు అంశాలు అయితే మీకు చెప్పడం జరిగిందో ఇవన్నీ కూడా సభ అంటే ఈ యొక్క జిల్లా పరిషత్ ద్వారా ముఖ్యమంత్రి గారి సహకారంతో మరి తప్పకుండా మరి నిధులు సేకరించి ఈ యొక్క అభివృద్ధిలో మరి ముందుకెళ్లాలనే విషయాన్ని నేను సందర్భంగా కోరుతున్నాను. అట్లాగే దయచేసి అభివృద్ధి ఇది మనము ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు రాజకీయం కాదు, అభివృద్ధి జరగాల్సిన అంశం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా నేను ఈ సభలో ఈ సభలో తప్పకుండా మరి ఒక మంచి కోఆర్డినేషన్లో మనం అందరం ముందుకెళ్ళాలనే దాంట్లో నా అభిప్రాయం చెప్తున్నాను. ఎంపీ గారు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, నేను కూడా మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి తొందరగా ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి మెడికల్ కాలేజ్ శంకుస్థాపన చేయించాలని నేను కోరుకున్నాను. కాంగ్రెస్ ఎమ్మెల్యేగా నేను కూడా ఘనమైన స్వాగతం పలుకుతానని నేను మీకు మాటిస్తున్నాను. కాబట్టి దయచేసి ఆ సభను రూలింగ్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ కాబట్టి ఒక్కరిని అయిపోయినా పరిచయం చేయకుండానే, ఇంకా రూలింగ్ పార్టీ మీది కాబట్టి నా పరంగా అదే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా నా పూర్తి సహకారము తప్పకుండా ప్రభుత్వం ద్వారా హెల్ప్ తీసుకోవడానికి నా ప్రయత్నం నేను చేస్తానన్న విషయాన్ని సభ ముందు వాగ్దానం చేస్తూ తప్పకుండా నేను అన్న అంశాలను కూడా జిల్లా పరిషత్ సమావేశం సీరియస్గా తీసుకొని భవిష్యత్తులో కార్యాచరణకు ముందుకెళ్లే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని నేను ఈ సందర్భంగా సభకు దృష్టికి తీసుకొస్తూ.
శుభాభినందనలు తెలుపుకుంటూ మరి ముఖ్యంగా ఈరోజు సర్వసభ్య సమావేశానికి మరి చైర్పర్సన్గా రాజమౌళి మురళీ యాదవ్ గారికి, మా ధర్మారెడ్డి కలెక్టర్ గారికి, హనుమంతరావు స్థానిక ఎమ్మెల్యే గారు కొన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఎప్పటి నుంచో సమస్య అది, మరి నీటి సమస్య కానీ, ఇక్కడ మెడికల్ కాలేజ్ సంబంధించిన ఇష్యూ కానీ, మరి డంపింగ్ యార్డ్ కానీ, శిల్పారామం కానీ, మరి ఇవి కాకుండా కూడా అడిషనల్గా మరి ట్యాంక్స్ బ్యూటిఫికేషన్ కానీ, మరి డ్రైనేజ్ కానీ, రోడ్స్ కానీ, ఇక్కడ ఉన్న కొన్ని హైవేల మీద మరి వాటికి సంబంధించి అండర్ పాసులు కానీ, ఓవర్ బ్రిడ్జ్లు కానీ, మరి కంది నుంచి నేషనల్ హైవేకి సంబంధించిన మూడు రహదారులు, మరి ఇవన్నీ కూడా మరి ఎప్పటి నుంచో ఈ సమస్య మీద మాట్లాడడం జరిగింది. మరి ముఖ్యంగా మెడికల్ కాలేజ్ మరి ముఖ్యమంత్రి గారు కూడా వాగ్దానం చేయడం జరిగింది. మరి అదేవిధంగా మేము డంప్ యార్డ్ గురించి కూడా గత నాలుగు మాసాల క్రితం, ఐదు మా ఐదు మాసాల క్రితం మరి ఇంతకుముందు ఉన్న కలెక్టర్ కూడా మరి దాని మీద సర్వే కూడా చేసి మరి ఐడెంటిఫికేషన్ కూడా చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఇప్పుడున్న కలెక్టర్ హనుమంతరావు గారు కూడా దీని మీద చర్య తీసుకొని ఆ డంప్ యార్డ్ కానీ, ట్యాంక్స్ బ్యూటిఫికేషన్ కానీ, మరి నేను ఇంతకుముందు కూడా టూరిజం అలా చెప్పి ఒక రెండు బోట్లు కూడా ఇక్కడ ఏపీయడం జరిగింది. వాటి చేయవలసిందిగా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. మరి డంప్ యార్డ్ కూడా చాలా బర్నింగ్ ఇష్యూ, ఖచ్చితంగా అది కూడా చేయాల్సిన అవసరం ఉంది, పెద్ద టౌన్ కాబట్టి. మరి మరి ముఖ్యమంత్రి గారు ఏ రాష్ట్రంలో లేని స్కీము మన తెలంగాణ రాష్ట్రంలో మరి ఇల్లు లేని ప్రతి నిరుపేదకు కూడా ఇల్లు కట్టేయాలని చెప్పి టూ బెడ్రూమ్ స్కీమ్ కూడా పెట్టడం జరిగింది. మరి సంగారెడ్డిలో కూడా మరి ఆ గణాంకాల ప్రకారం ఖచ్చితంగా ప్రతి ఇంటికి ఐదు సంవత్సరాల లోపల ఇది నిరంతర ప్రక్రియ, ప్రతిరోజు కూడా మరి దీని మీద సర్వే చేసి ఏ ఎవరికి ఇల్లు లేవో మరి గౌరవ మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. దాని మీద కూడా బర్నింగ్ ఇష్యూ కాబట్టి సీరియస్ తీసుకొని నిరుపేదలందరికీ కూడా ఇల్లు లేని నిరుపేదలకు కూడా మరి జాగా చూసినట్టయితే ఖచ్చితంగా ఎక్కడైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నా లేకుంటే గవర్నమెంట్ ల్యాండ్ తీసుకొని పర్చేజ్ చేసైనా మరి అందరికీ కూడా గృహాలు కల్పించాలని చెప్పి మరి ఇప్పటికీ అది ఎప్పటి నుంచో ఉన్నది, అన్ని గ్రామాలలో కూడా జరుగుతున్నది. మరి సంగారెడ్డి హెడ్ క్వార్టర్ కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకొని ఇక్కడ కూడా కట్టేయాలని చెప్పి మా కలెక్టర్ గారు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏది ఏమైనా టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు పనిచేసే ప్రభుత్వం, పార్టీలు ఏదైనా ఏది ఏమైనా ఖచ్చితంగా సంగారెడ్డిని డెవలప్మెంట్ బాధ్యత మేము తీసుకుంటాం. మరి మా మంత్రి గారు హరీష్ రావు గారు కానీ, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ, ఒక ఎంపీగా మేము కానీ, ఎమ్మెల్యేగా మీరు కానీ అందరం కలిసి మరి సంగారెడ్డి నియోజకవర్గాన్ని, సంగారెడ్డి పట్టణాన్ని మరి మీరు సింగూరు కానీ, మంజీరా కానీ మరి ఎన్నో సమస్యలు ఉన్నాయి. మరి తాగునీరు గురించి కానీ, మరి సాగునీరు గురించి కానీ, కాళేశ్వరం ప్రాజెక్టు కూడా ఈ ప్రాంతాన్ని తెచ్చి సస్యశ్యామలం చేయాల్సిన బాధ్యత మన ప్రజా ప్రతినిధులుగా మన మీద ఉన్నది. కాబట్టి ఇవన్నీ డెవలప్మెంట్ చేసుకుందాం. మరి ఎలక్షన్లప్పుడు ఎలక్షన్ కొట్లాడదాం, డెవలప్మెంట్లో కూడా అందరం కూడా భాగస్వామ్యమై మరి అన్నీ కూడా డెవలప్మెంట్ చేసుకోవడానికి ఖచ్చితంగా మా ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ మేమందరం కూడా సహకరిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, మరి మీరు కూడా మరి అభివృద్ధిలో ఈ ఐదు సంవత్సరాలు ప్రజల తీర్పు ఇచ్చారు కాబట్టి మనం అందరం ప్రజా ప్రజల కోసం పనిచేసే నాయకులం కాబట్టి అందరం కూడా వచ్చే ఐదు సంవత్సరాలు బ్రహ్మాండంగా పనిచేసి ఈ రాష్ట్రాన్ని, ఈ జిల్లాను, సంగారెడ్డి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకోవడానికి మనం అందరం కూడా సహకరిస్తామని చెప్పి కోరుకుంటూ, మరి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మరి మిగతా విషయాలు మా కలెక్టర్ గారు మరి చర్య తీసుకొని మరి ఏం చేస్తారో మీరు చూసి ఒకసారి మళ్ళీ ఒకసారి రివ్యూ మీటింగ్ పెట్టి ఆ రివ్యూ మీటింగ్లో అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులతోటి ఇంకొకసారి రివ్యూ మీటింగ్ పెట్టాల్సింది కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
ఒక ఒక్క సైడుగా ప్రజలు ఎన్నుకొని ఎమ్మెల్యే గెలిపించారు. తప్పకుండా ప్రజలకు ఏ పాట కేసీఆర్ ఏదైనా నమ్ముకున్నాడో ఈ బంగారు తెలంగాణ ఏదైనా చేస్తానని చెప్పిండో ఖచ్చితంగా మనం అందరం కలిసికట్టుగా పనిచేసి ఈ ఎమ్మెల్యేలు ఎవరైనా అధికారం ఏదైనా అందరం కలిసికట్టుగా పనిచేసి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలు సేవ చేద్దామని సేవ చేస్తారని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎన్నికల నియమావళి ఉన్నప్పటికీ కూడా మరి శాఖల వారీగా ఉండడం వల్ల ఆ రోజు కూడా సమావేశాన్ని వాయిదా వేయడం జరిగింది. మరి వచ్చేది సమ్మర్ ఉంది. నా యొక్క రావాల్సిన డబ్బులు వేరే రైతు అకౌంట్లకు బ్యాంకులో వేయడం జరిగింది. ఈ విధంగా చాలా మంది మా మండలంలో చాలా మంది రైతులై వేరే రైతుల S B I Rangampeta six two one three nine one four seven double six one అకౌంట్లకు ఆయనకు రెండు ఎకరాల పది గుంటల భూమి ఉంటే సుమారు అరవై వేల రూపాయలు ఆయన అకౌంట్లో పోయింది. మరి సుమారు నేను జిల్లా అగ్రికల్చర్ అధికారి కూడా వన్ మంత్ క్రితమే నేను రాతపూర్వకంగా కంప్లైంట్ కూడా చర్య ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మరి ఎలాంటి చర్య తీసుకోలేరు, నాకు సమాధానం కూడా ఇవ్వలేరు. ఈ విధంగా చాలా జరిగినాయి. మెదక్ మండలంలో కూడా నా దృష్టికి వచ్చినాయి. వీటి మీద మీరు అగ్రికల్చర్ వ్యవసాయ శాఖను మీ ఆధ్వర్యంలో రివ్యూ పెట్టి మరి అది జరిగిందా జరగలేదా, మరి ఎందుకు పొరపాట్లు జరిగినాయి, చేసిన మీద తగిన చర్య తీసుకొని రైతులందరికీ న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ సమావేశంలో నేను కోరుతున్నా సార్. మరి దాని మీద సమాధానం వస్తే నెక్స్ట్ క్వశ్చన్ పోతాం సార్. మీరు ఒక మండల ఆఫీస్లో చూడండి, ఎవ్రీడే.
అదే రకంగా రూరల్ వాటర్ సప్లై రెండు కూడా చాలా ఇబ్బందికరంగా నడుస్తూ ఉన్నాయి. ఒకరిపైన సమస్య ఒకరి సమస్య గురించి చెప్తే ఇంకొకరి పైన నెట్టవేసి దాన్ని సాగదీస్తూ ఉన్నారు. గ్రామాలలో నీటికి సంబంధించి చలికాలం అయినప్పటికీ కూడా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి.
ముఖ్యంగా పోయిన సమావేశంలో కూడా ప్రస్తావించడం జరిగింది. ఆ మిషన్ భగీరథ పైపుల గురించి తోడినటువంటి గుంతల ప్రతి ఊరిలో జిల్లా వ్యాప్తంగా ఎంతో మంది పడి ప్రమాదాలకు గురవుతా ఉన్నారు. ఇంత సీరియస్ ఇష్యూ మనం జిల్లా పరిషత్ నుంచి ప్రభుత్వానికి కూడా ఏదన్నా మధ్యంతరంగా దాన్ని పరిష్కార దిశగా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది, సూచన చేయాల్సిన అవసరం ఉంటుంది. పదే పదే చెప్తున్నప్పటికీ కాంట్రాక్టర్ల నిర్లక్ష్యమా లేకపోతే మన అధికారుల నిర్లక్ష్యమా తెలియట్లేదు, కానీ ప్రమాదాలను నివారించడంలో కూడా చర్య తీసుకోవటం లేదు. ముఖ్యంగా కొన్ని కొన్ని ఊర్లలో ఇప్పటికీ కూడా పదిహేను రోజులకు ఒకసారి నీళ్ళు వస్తూ ఉన్నాయి. మాది కాలుష్య ప్రాంతం కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకొని కొంచెం ఆ ఇబ్బందులను దూరం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. రివ్యూ రివ్యూ చేసే అంశాల్లో కూడా పురోగతి కనిపించకపోతే ప్రజలు ఇబ్బందుల పాలవుతారన్న విషయాన్ని గుర్తుంచుకొని కొంచెం ఎన్నికలు కూడా అనకుండా వేరే సాకులు చెప్పకుండా దీనికి పరిష్కారం ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను.
జరిపి క్లోజ్ చేయని ఉన్నాయో అవి హుటాహుటిన మొత్తం కూడా చేయాలని చెప్పాం. కానీ ఒకటి గమనించాల్సింది ఏంటి అంటే మనం పైప్ లైన్ వేసిన తర్వాత టెస్ట్ రన్ అయ్యేంత వరకు కూడా అది ఓపెన్ ఉంటుంది. టెస్ట్ రన్ అంటే ఒకసారి టెస్ట్ చేస్తారు, ఎక్కడైనా లీకేజీలు ఉంటే మళ్ళీ తవ్వి మళ్ళీ చేయలేరు కాబట్టి ఆ టెస్ట్ రన్ సక్సెస్ అయిన తర్వాతనే అది పూడ్చడం జరుగుతుంది. ఒకవేళ అలా అయ్యి ఏదైనా పూడ్చని ఉంటే ఇమీడియట్గా చేయమని చెప్పేసి మా సి ఎస్సీ గారికి కూడా చెప్పడం జరుగుతుంది. యాక్చువల్గా భగీరథలో మన జిల్లా రాష్ట్రంలోనే ఒక మంచి స్థానంలో ఉంది. డెఫినెట్గా రానున్నటువంటి వారం పది రోజుల్లో ఈ పనులన్నీ కూడా పూర్తయి, ఇది కంటిన్యూస్ ప్రోగ్రామ్ కాబట్టి దీనికి ఏమి కోడ్ అనేది వర్తించదు. కంటిన్యూస్గా ఎప్పుడో జరుగుతున్న ప్రోగ్రామ్ కాబట్టి ఇది నిరంతరాయంగా జరుగుతున్న ప్రోగ్రామ్ కాబట్టి that will be done అండి. Thank you.
Sir, నేను దీనిపైన డిబేట్ చేయదలుచుకోలేదు. Debate on this issue.
Right అండి, thank you, thank you. Next
Code లేనప్పుడు స్టార్ట్ చేయాలా, స్టార్ట్ చేయొద్దని చెప్పాము. ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు కొత్త పనులు స్టార్ట్ చేయొద్దా లేదా క్లారిఫికేషన్ కావాలా. రెండోది సార్, మిషన్ భగీరథ గురించి మీరు ఎంతైతే చెప్పారో, మిషన్ భగీరథ టెస్టింగ్ అనేది ఎన్ని నెలల తర్వాత చేస్తారు? కనీసం నా రాయికోడ్ మండలంలో మూ మూడు నెలల నుండి మరి మొత్తం రోడ్లు మొత్తం వేసిన సీసీ రోడ్లు తవ్వేయడం జరిగింది. ఈ రోజు వరకు స్టడీ టెస్టింగ్ చేయడం లేదు. ఒక సింగిల్ విలేజ్ టెస్ట్ చేయలేదు సార్ ఈ రోజు వరకు. దానివల్ల తీవ్రమైన ఇబ్బంది జరుగుతూ ఉంది. అట్లనే ఇంట్రా పైప్ లైన్ విషయంలో కూడా చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. అదే కాకుండా ఒక విలేజ్ నుంచి ఇంకో విలేజ్ పోయినప్పుడు రోడ్డు తవ్వితే మరి మిషన్ భగీరథలో తవ్విన రోడ్లు ఆర్ఎంబి రోడ్లు కానీ పంచాయతీ రోడ్లు కానీ మూసి పూడ్చివేయడం లేదు. దానివల్ల పెద్ద రోడ్లలో స్పీడ్గా పోయే వెహికల్ మరి ప్రమాదాలకు గురై చాలా మందికి ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రత్యేకంగా మిషన్ భగీరథ విషయంలో చర్యలు తీసుకోమని అదొక మా విజ్ఞప్తి. రెండు.
అయినా కానీ మేము ఉన్న ఎగ్జిస్టింగ్ స్కీమ్స్ అవన్నీ కూడా రివైవల్ మన ఆ, అందరి దృష్టికి తీసుకొచ్చి వాటిని కూడా మేము ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్లాన్ చేస్తున్నాము. వాటర్ ఇబ్బంది ఎక్కడ లేకుండా, ఇబ్బంది ఎక్కడైనా కానీ ఇమీడియట్గా అక్కడ వాటర్ సప్లై జరిగే పని మేము చేస్తాం.
అనేది చేస్తున్నాము. Will take care అండి, స్పెషల్గా will review.
రైట్.
అండ్ మంజీరా రెండు మా మండలాల్లో ఉన్నాయి సార్. మరి విపరీతమైన ఇసుక.
ఆ ఏరియాలో, మాందోల్ ఏరియాలో డెంగ్యూ ఫీవర్తో ఒక చిన్న పిల్లోడు బాబు చనిపోయాడు. ఒక తాండ మొత్తం దాదాపు చాలామంది జబ్బు పడ్డారు. మన మీడియాలో కూడా రిపోర్ట్ అయింది అది. అంటే ఇట్లాంటి ఇన్సిడెంట్లు చాలా ఉన్నాయి సార్. అంటే మనం సీజన్ మారిన తర్వాత వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా వాతావరణంలో మార్పు వస్తున్నాయి కనుక కొంచెం మెడికల్ క్యాంపులు ఏమైనా పెడితే బాగుంటుంది, స్పెషల్ క్యాంపులు పెడితే బాగుంటుంది అనేది నా సలహా సార్. ఎందుకంటే చిన్న పిల్లోడు చిన్న మన దృష్టికి వచ్చింది చనిపోయారు, కానీ చాలామంది ఇంకా హైదరాబాద్కు రిఫర్ అయిన కేసులు కూడా చాలా ఉన్నాయి. మన దగ్గర డిటెక్ట్ కాకుండా వాళ్ళు డైరెక్ట్ హైదరాబాద్ వెళ్ళి బాగా ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తారు మనకి. సో మన సంగారెడ్డిలోనే డిటెక్ట్ చేసే అట్లాంటి ఏమన్నా ఎక్విప్మెంట్స్ ఏమన్నా మనం ఏర్పాటు చేయగలిగితే వాళ్ళకు మెరుగైన వైద్యాన్ని అందించగలుగుతాం. Thank you.
కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యేలకు, గౌరవ జెడ్పీటీసీలకు, ఎంపీలకు, ఎంపీపీలకు, మరి జిల్లా కలెక్టర్లకు, సిఓ గారికి, మీడియా మిత్రులకు, పత్రికా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా మూడు జిల్లాల అధికారులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, మీరందరూ కూడా నూతన సంవత్సరంలో అడుగుపెట్టినందుకు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుతూ మరి ఈ సమావేశం ఇంతటితో ముగిస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను.